మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే మహిళలు అమ్మసాడు బిడ్డలంతా నిర్మాణంగా ఉండిపోదే కర్మంటూ పంటస్తా జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ ఆ పేర్లోనే వైబ్రేషన్ ఉంది మన గుడివాడ ఒడిగిపోతుంది ఇప్పుడు అవునా సార్ మీరు వచ్చినందుకు మేమంతా సంతోష ఉక్కిరుక్కిరైపోతారు మీకు అమరావు అందరం ముందుకు రండి ఒక్కదారి చూడండి ఒక్కసారి చూడండి పవన్ కళ్యాణ్ ఆయన పేరులోనే మనకి ఇంత వైబ్రేషన్ ఉంటే ఆయన ఏం చేసుకొచ్చారో ఒకసారి ఆలోచించండి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నింటినీ ఏకం చేసి కూడగట్టి అందరికీ ఈ భయానకమైన వాతావరణం సృష్టిస్తున్న వైసీపీకి ఎదురు నుంచునే ఒక్కసారి తొడగొడితే మనందరం కదిలి వచ్చామవునా ఆయన ఆయన స్ఫూర్తి నిజంగా ఆయన అంటే మామూలుగా ముందు ఆరాధన ఒక రకమైన వైబ్రేషన్ ఉండేది అలాంటిది ఒక్క నెల ఒక్కసారి ఆయన్ని ఒకే ఒక్కసారి కలిశాను కలిస్తే ఆయనలో ఉండే ఆయనలో ఉండే బాబు దిగండి బాబు దిగడా దిగండి బాబు దిగండి బాబు సార్ డిస్టర్బ్ చేసి దిగడా మిమ్మల్ని తప్పితే వేరే ఎవరిని వినే మూడ్ లో కూడా లేదు సార్ వాళ్ళు మీరే మాట్లాడండి మీతోనే మీతోనే మొదలెట్టండి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి మొట్టమొదటిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు టైం మిట్ట మధ్యాహ్నం ఒక ఒంటి గంట పైన సూర్యుడు దగదగదగలాడుతున్నాడు కానీ పవన్ కళ్యాణ్ బాబు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో అనేక మంది ఇక్కడికి విచ్చేశారంటే అభిమానం అనేది ఈ రకంగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను ఈరోజు గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఒక పార్లమెంటు సభ్యుడిగా గత ఐదు సంవత్సరాల నుంచి ఒక రైల్వే ఫ్లైఓవర్ని తీసుకురావడం అయితేనేవ్వండి లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అనేక స్కూల్స్ ని డెవలప్ చేయటం అయితేనేవ్వండి ఇవన్నీ మీ అందరికీ తెలుసు నేను ఈరోజు మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ముందు మనకున్నటువంటి రెండు సమస్యలు మూడు సమస్యలు చెప్తాను ప్రధానంగా మంచినీటి సమస్య ఇక్కడ తీవ్రంగా ఉంది అదే రకంగా కవులు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చూసి పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చి కవులు రైతులను ఆదుకున్నటువంటి మహానుభావుడు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను మన రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా కూటమి అధికారంలోకి రాగానే మనం ఈ పెండింగ్ లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి కృష్ణా డెల్టాకి రెండు పంటలకు నీళ్లు ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి ఇంతమంది అశేష ప్రజానీకం ఇక్కడికి వచ్చారంటే మన గెలుపు ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను తెలుగుదేశం దయచేసి ఈవీఎం బూత్ల్లోకి వెళ్ళగానే రెండు ఓట్లు ఉంటాయి మొదటి ఓటు నాది సీరియల్ నెంబర్ సిక్స్ సిక్స్ అనగానే మీకు తెలుసు కదా మన మెగాస్టార్ చిరంజీవి గారిది మంచి సాంగ్ ఉంటుంది కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలని నెంబర్ సిక్స్ గాజు క్లాసు అదే రకంగా రామ అన్నది నెంబర్ ఫోర్ సైకిల్ గుర్తు రెండింటి మీద ఓటేసి మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు ఇప్పుడు మీరందరూ ఆశ ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ్ బాబు గారు మాట్లాడతారు దశాబ్దంగా రోడ్ల మీద తిరిగి తిరిగి సమలస్ సమస్యల కోసం సమస్యలతో బాధపడుతున్న ప్రజలకి వెన్నంటి ఉండి ఈరోజు ఇంత మండి టెండలో కూడా టెక్నాలజీ కెన్ డ్యూ మొదలైంది ఇండియాలో బిర్లా వైట్ కుట్టిలో వైట్ సిమెంట్ ని

ఆ జెండాలు కొంచెం చుట్టేసేయండి కెమెరాలు కనిపించట్లే వాళ్ళు కనిపించట్లే కొంచెం ఆ భగీరీథ మహర్షి జెండా ఇవన్నీ చుట్టేసాను కనిపించాను దయచేసి అంటే గత దశాబ్ద కాలంగా నిన్న పార్టీ నడుపుతూ నేను ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నా దశాబ్ద కాలంగా ఎలా పార్టీ నడుపుతున్నావు అంటే నేను ఒకటే చెప్పాను ఎన్టీ రామారావు గారికి ఎంజీఆర్ గారికి కుదిరింది కానీ ఎవరైనా సరే పాలిటికల్ రావాలంటే ఫైవ్ మినిట్ ఇన్స్టెంట్ నూడుల్ లాగా పార్టీని నడపలేదు కింద పడి నలిగి నలిగిపోయి పోరాటాలు చేసి దెబ్బలు తిని అడ్డమైన వాళ్ళ చేత బూతులు తిని ఎందుకు నిలబడతామంటే దేశం మీద నేల మీద ఉన్న మమకారం అది ప్రజల కష్టాలకి మన వంతు సాయం చేయాలి దాంట్లో పదవులు వస్తాయో రావో నాకు నిజంగా తెలీదు కానీ ఎప్పుడు ఒకటే కమిట్మెంట్ పెట్టుకున్నావు కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా ఉండటం ప్రజాస్వామ్యం నిజంగా గడ్డు పరిస్థితుల్లో ఉంటే దానికి అడ్డుగో దానికి అడ్డుగోలుగా నిలబడిపోవటం చంద్రబాబు గారిని అన్యాయంగా జైల్లో పెడితే నాకు ఒకటే అనిపించింది రేపు కష్టం ఎవరికైనా వస్తుంది మనకే ఆయనకేనే కాదు తెలుగుదేశం పార్టీకైనా కాదు ఎవరికైనా వస్తుంది మన వంతు నిలబడాలి నాలుగు దశాబ్దాలుగా ఏ పార్టీతో సరే అభిప్రాయ భేదాలు పాలసీ విభేదాలు ఉండొచ్చు కానీ అంత కక్ష కట్టకూడదు అంత ఇబ్బంది పట్టకూడదని వచ్చి ఈ రోజున నేను జనసేనని కాపాడటానికి లేను నేను ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి వచ్చాను దేనికి ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి రెండు రోడ్లు విజయవాడ రోడ్లుగా విజయవాడ గుడివాడ రోడ్డు కానీ కంకిపాడు విజయవాడ రోడ్డు కానీ ఒకటి రెండు సందర్భాలు వచ్చినప్పుడు గోతులు మయం ఏదన్నా అడుగుదామంటే ఎమ్మెల్యేని వైసీపీ ఎమ్మెల్యేలని బూతులు పురాణం రోడ్లేమో గూతులు నుంచి నుంచేమో బూతులు అంటే ఎవరికి చెప్పుకుంటాం ఏదైనా మాట్లాడాలి అంటే భయపెడతారు మీకు తెలుసు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎలాంటి ఇబ్బందికరమైందో ల్యాండ్ గ్రాపింగ్ యాక్ట్ అది ఇక్కడున్న విఎఫ్డబ్ల్యూ ఫర్నిచర్ హబ్ కానీ ఆ స్టైల్ యూనియన్ కానీ ఇక్కడున్న నవభారత్ ఖాదీ కానీ బండార్ షాప్ కానీ వీటన్నిటికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి స్టాంప్ పేపర్లు ఉంటాయి వాళ్ళు రేపు పొద్దున లోన్స్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా బ్యాంకులకి వెళ్ళి ఒరిజినల్ స్టాంప్ పేపర్లు పెట్టాలి ఇప్పుడు స్టాంప్ పేపర్లు పెట్టడానికి కుదరదు జెరాక్స్ మొకాన్ని పడేస్తాడంట జెరాక్స్ ముఖం ముందేం చేశాడు పట్టా పుస్తకాల మీద బొమ్మ వేసుకున్నాడు తర్వాత రాయ్ మీద బొమ్మ వేసుకున్నాడు ఇప్పుడేం చెప్తున్నాడు అసలు మీకు ఒరిజినల్ స్టాంప్ పేపర్ లేవు మీ కూర్చోబెట్టి జెరాక్స్ మీ ముఖాన్ని పడేస్తామని జెరాక్స్ తోటి మనం బ్యాంకులకు వెళ్ళగలమా జెరాక్స్ తీసుకొని బ్యాంకులకు మనకి లోన్లు ఇస్తారా ఏదైనా వడ్డీ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి ఫైనాన్షియల్స్ దగ్గరికి వెళ్ళి మనం పెడదామంటే ఎవడన్నా లోన్లు ఇస్తాడా నేనే అనేక పర్యాయాలు నా ఇంటిని తాకట్టు పెట్టాలంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఇచ్చాను నేనే ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎలా ఎలా తట్టుకుంటాం వైసీపీకి ఇది ముఖ్యంగా టీడీపీ జనసేన బీజేపీ మద్దతుదారులు ఎలాగో కదిలిపి మూవ్ అయిపోయారు వైసీపీ నుంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది ఎంత మెజారిటీతో వస్తుందన్నది ప్రశ్న తప్ప కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది అది ఎంత మెజారిటీ సీట్లు ఎంత మెజారిటీతో గెలుస్తామన్న ప్రశ్న తప్ప వేరే సందేహం లేదు ఇది ముఖ్యంగా నేను వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నా మీరు జగన్ని మీరు మద్దతు పెట్టుకొని భుజాల మీదకి ఎక్కించుకుంటే మీ ఆస్తులకే మోసం వస్తుంది మేము మీకోసం మేము మీకోసం కూడా సహాయం చేస్తున్నాం ఇది మా ఒక్కరిది కాదు ఇది రేపు పొద్దున మీరు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది ల్యాండ్ టైక్లింగ్ యాక్ట్ కాదు మీ హక్కు తీసే యాక్ట్ మీ హక్కుని ఉంచే యాక్ట్ కాదు ఇది ఎక్కడో నానక్రమం కూడా ప్రైవేట్ కంపెనీలో ఉంటాయి ఆ సర్వర్లో ఉంటాయి మీరు చెప్పండి ఇంకొకసారి కనుక వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తే ఏం చేశారు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓటేస్తే మనకి మద్యపాన నిషేధం అని చెప్పి ఇందాక దారుణంతో మద్యం ప్రభుత్వ మధ్యాహ్నం మధ్యాహ్నం మద్యం దుకాణాలు వెళ్తాం మద్యం దుకాణాలు మధ్యాన్ని అమ్మనం అమ్మమ్మ అని చెప్పి నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి మధ్యాహ్నం అమ్ముతా ఉన్నాడు కూర్చోబెట్టి సిపిఎస్ రద్దు చేస్తామని వ్యక్తి సిపిఎస్ రద్దు చేయ రద్దు చేయలేదు అలాగే మనకి ఏ మూలకెళ్ళినా రైతులకి సాగునీరు అమ్మ ఇంటింటికి రక్షితం మంచి నీరు ఇస్తానని చెప్పాడు ఒకవైపు మనకి ఎక్కువ సాగు డబ్బులు కావాలి కానీ మొత్తం విషమయం అయిపోయిన మన నీళ్ళన్నీ రక్షిత మంచినీటి కావా పథకాలు ఉన్నాయి తీసుకెళ్ళడానికి ఓపిక లేదు పేకాట క్లబ్లు నడపడానికి ఓపిక ఉంది దందాలు చేయడానికి ఓపిక ఉంది మనకి ల్యాండ్లు గ్రాబింగ్ చేయడానికి ఓపిక ఉంది కానీ ప్రజలకి నీళ్ళు అందించడానికి ఓపిక లేదు గోతులు పూడ్చడానికి ఓపిక లేదు కొడాలి నాన్నగారికి గారికి కూడా నాకేం తిట్టాలన్నా ఇట్లాంటివి ఏం లేదు నాకు మన రాధా గారి పెళ్లి కనిపిస్తే కూడా నమస్కారం తెలియజేశాను నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపాలు ఉండవు నాకు కానీ ప్రజలకి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తే మటుకు నా సొంత రక్తమైనా సరే నేను ఎదురు తిరుగుతాను ప్రజాస్వామ్యానికి నేను ఇచ్చే విలువ సర్వీసింగ్ ఇక మంచి కూలింగ్ ఉంటుంది కూలింగ్ సరిగ్గా అవుతున్నట్లేదు అవుతుంది సార్ నేను చెప్తున్నారు కదా అవ్వట్లేదని పర్ఫెక్ట్ కూలింగ్ ఉంది సార్ ఆఫర్ పోయినట్టే ట్రై చేయక తప్పదు ఎందుకంటే నో బ్రోకర్ ఇస్తోంది ప్రొఫెషనల్ ఏసీ సర్వీసింగ్ పై వంద శాతం కూలింగ్ గ్యారంటీ లేదంటే కొత్త ఏసీ ఫ్రీ అని ఎందుకు భయపడాలి మనకు హక్ ఏంటి ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు ఏడు వేలు పైసలకు ఎయిడెడ్ స్కూల్స్ కాలేజీలు మూసేశారు ఒకప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇస్తే ఎయిడెడ్ స్కూల్స్లో మనకి చదువు వచ్చేసేది డిగ్రీలు ఇవన్నీ జూనియర్ కాలేజీలు ఈ రోజున కూర్చోబెట్టి ఒక్కొక్కరికి ఇరవై వేలు పాతిక వేలు అదనంగా అయింది అరవై వేలకు మంది పైచీలుగా ఐదు ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు బిడ్డలు చనిపోయారు ఒకడు మాట్లాడడం ముప్పై వేల మంది ఆడపిల్లల అదృష్టం అయిపోతే ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం దాదాపు మూడు వేల కౌలు రైతులు చనిపోతే దానికి ఏం చేయరు ఎక్కడా కనీసం కాలువల్లో పూడికలు కూడా తీయరు ఎన్ని వేల ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాలు ఒక్కొక్క నియోజకవర్గంలో కేవలం కాలువల్లో పుడికలు తీయక సరైన సాగు జరగట్లేదు వరి దిగుబడి తగ్గిపోయింది మొట్టమొదటిసారిగా ఒకప్పుడు తెలంగాణలో వరి లేని తెలంగాణలో వరి అధికంగా ఉంటే ఈ రోజున మనకి దాదాపు పది నుంచి పన్నెండు లక్షలు దిగుబడి తగ్గిపోయింది అంత దిగజారిపోయింది రైతులు క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి ఇవన్నీ మారాలి అంటే ఈ రోజున నేను మీకు మాటిస్తున్నా వెనుగండ్ల రాము గారికి తెలుగుదేశం సైకిల్ సైకిల్ గుర్తు మీద ఓటేయమని అడుగుతా ఉన్నాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెనుగండ్ల రాము గారు అది కొడాలి నాన్నగారు ఓడిపోయిన తర్వాత ఏంటి చాలా అందంగా ఉండదు వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత ఊరంతా చల్లండి ఈ గ్రాఫిటీ రెండు వేల పంతొమ్మిదిలో వెనుగళ్ళ రాము గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న వెనుగళ్ళ రాము గారు మనకి జనసేన తరఫున ప్రత్యేకించి మన లీలాకృష్ణ గారి మన జనసేన అభ్యర్థి మండపేట నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పుడు ఆయన కోసం స్వయంగా వచ్చి ప్రచారం చేశారు వెనుగళ్ళ రాముగారు అలాంటి వెనుగళ్ళ రాము గారు ఈరోజున గుడివాడి గుడివాడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నేను ఒకటే వచ్చాను ఆయన తరఫున గుడివాడ ప్రజల కష్టాల కోసం ఇక్కడ ఉన్న నోరు పారేసుకునే ఎమ్మెల్యేకి నోరు కట్టడి చేయాలి అంటే మనకి వెనుగళ్ళ రాముగారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండవు ఇప్పుడు నాకు నాని పల్కీ వాళ్ళ గారు ఉన్నారు ఆయనకి ఆయనకి నేను ఏకలవేశిష్యుడిని ఆయన పుస్తకాలు చదువుకొని ఎదిగాను ఆయన ఒకటే మాట అన్నారు ఈ దేశంలో దాడులకి బూతులకి రాజకీయ నాయకులు తిట్టలే బూతులకి దాడులకి ట్యాక్స్ కనుక విధిస్తే ఈ దేశంలో నిధులకి కొరత ఉండదు అని చెప్పి ఒక్కొక్క వైసీపీ నాయకుడు తిట్టిన బూతులకి ఫైన్ కనుక విధిస్తే మొత్తం ఎడ్యుకేషన్ అంతా ఫ్రీగా ఇవ్వచ్చు అన్ని పూతులు తిట్టారు వాళ్ళ మీద ట్యాక్స్ వేస్తే తిట్టిన ప్రతి తిట్టుకి తిట్టిన ప్రతి తిట్టుకి కనుక ట్యాక్స్ వేయగలిగితే మనకి మనకు వైద్య విద్య ఉచితంగా వచ్చేస్తుంది కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ కాలంలో ప్రతిపక్షాలు ఏకమైనవి నేను మనకి లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ నారాయణ గారిని నేను దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రభావితం అయిన వ్యక్తిని అందుకని మనం విభిన్నమైన పార్టీలు మనకి భేదాభిప్రాయాలు ఉంటాయి పాలసీ అభిప్రా భిన్నాభిప్రాయాలు ఉంటాయి అంత మాత్రం మాట్లాడుకుంటాం కానీ రోడ్ల మీదకి వచ్చి ఇళ్లలో ఉండే ఆడవారిని చంద్రబాబు గారి సతీమణిని ఏదైనా మాట్లాడదామంటే పచ్చిపూతులు ఇంట్లో వాళ్ళని తిడితే ఎట్లా ఉన్నది అసెంబ్లీ దేనికి ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అసెంబ్లీలో పెట్టి ప్రతిపక్షాలు గొంతు ఇవ్వాలి ఏమి చంద్రబాబు గారు చెప్పేవారేమో ఇవన్నీ తెలుగుదేశం నాయకులు చెప్పేవారేమో ఈ సమస్య ఉంది రేపు పొద్దున బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవాలంటే ఎట్లా ఇవన్నీ అడిగే ఒక డిబేట్ ఉంటుందో డిబేట్ లేదు ఏదైనా మాట్లాడితే ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళని తిడతారు లేదంటే బెదిరిస్తారు ఈ ప్రభుత్వం డబుల్ డి ప్రభుత్వం దాడులు దోపిడీలు బూతులు తప్ప ఇంకేమీ చేయలేదు ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులందరికీ ఒకటే తెలియజేస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఒక స్థాయికి వచ్చాక భయపడరు ఎవరు ఎదురు తిరుగుతారు ఎవరైనా సరే ఆడవారు కాదు మగవారు కాదు చిన్నపిల్లలు కాదు ఎవరు కాదు స్వేచ్ఛే ఈ దేశానికి పట్టుకోమ వెన్నెముక స్వేచ్ఛ భద్రత అరే నా దేశంలో నాకు స్వేచ్ఛ లేని కాడికి నేను ఎందుకు ఉండాలి ఈ దేశంలో చాలామంది టీడీపీ మద్దతుదారులు రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాకి వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ జగన్ వచ్చే సడన్కి మేము రాలేము ఆంధ్రప్రదేశ్కి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటే ఒకటే చెప్పా మనం ఒక చెట్టు మీద అనుకున్న పక్షుల్లా గూళ్ళు పెట్టుకుంటే చిన్నపాటి గాలి వానస్తే ఎగిరిపోతాం అలాగే ఏదైనా కూర్చోబెట్టి మన సంబంధం లేదంటే ఎగిరిపోతాం పక్షుల్లాగా అరే మనం వేళ్ళూనుకున్న చెట్టులాగా భూమికి వేళ్ళూనుకున్న మనుషులు మనం కృష్ణా నదిలాగా ఇక్కడ అంటిపెట్టుకున్న వాళ్ళం మన నేలని విడిచి మన ఆంధ్రాన్ని విడిచి ఎక్కడికి పారిపోతాం మనం జగన్ చూసి భయపడాలా వైసీపీ గుండాలను చూసి భయపడాలా వైసీపీ నాయకులను చూసి భయపడాలా ఎందుకు భయపడతాం ఎవరికైనా దమ్ము ధైర్యం లేకపోతే ఈ సమాజంలో మనకు బతికేందుకు నేను మీకు ఉన్నదే అన్ని వచ్చాను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను ధైర్యం ఇప్పటం సభకి అనుమతిస్తే ఎంత దిగజారుడు ప్రభుత్వం అంటే మనకు సభ కోసం స్థలం ఇచ్చినందుకు రైతుల్ని పొట్టకొట్టింది రైతులు ఇళ్ళు కూల్చేశారు చేశారు రోడ్డు అవసరం రోడ్డు అవసరం లేని కాడి చోట రోడ్లు కూల్ ఎవరన్నా మాట్లాడితే బెదిరిస్తారు ఈ బెదిరింపులు ఆగిపోతాయి కరెక్ట్గా తొమ్మిది పది రోజులే అంత మించి లేదు మన పోరాటానికి నేను పార్టీ పెట్టినప్పుడు నాకు నిజంగా తెలియదు కాలం మనకి ఎంత కాలంకి అధికారం వస్తుందో నాకు తెలీదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడు పార్టీ ప్రస్థానంతో నేను ఒకటే అనుకున్నా మాటకి చాలా విలువ ఉంటుంది ఒకసారి మాటిస్తే ప్రాణాలు పోవాలి కానీ వెనక్కి తీసుకోకూడదు అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఒకటే చెప్పా నేను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను చెప్పాను ఆ రోజు అందరూ హర్షించారు కానీ చాలామంది పెద్దలు ఎలా సాధ్యం అన్నారు నీకు మనసున్న చోట మార్గం ఉంటుంది నేను బీజేపీ పెద్దలతో మాట్లాడా బీజేపీ నాయకత్వంతో మాట్లాడాని ఒకటే అడిగాను ఒకటే మాట్లాడాను బీజేపీ అగ్రనాయకత్వంతో మాకు తెలంగాణ నుంచి విడిపోయాం విడిపోవాల్సి వచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేసుకుందామంటే మాలో మాకు ఇబ్బందులు ఉన్నాయి దాన్ని ఏదన్నా కొంచెం ముందుకెళ్ళి తీసుకెళ్దామంటే వైఎస్ జగన్ వచ్చాడు అందరినీ బెదిరిస్తాడు ఎక్కడెక్కడి నుంచో కూర్చొని కిరాయి మూకులను తీసుకొస్తాడు బ్లేడు ప్యాచ్ అంటాడు దాడులు గ్యాంగ్ అంటాడు ఏదైనా ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ కేసులు ఫాల్స్ కేసులు పెట్టిస్తాడు ఎస్సీ ఎస్టీ ప్రజలపైన ప్రజల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిస్తాడు బీసీల మీద దాదాపు ఎనిమిది వేల కేసులు పెడతారు ఎవడు బతకడానికి లేదు అందరూ భయపడాలి నక్షరాకు వచ్చింది నేను ఎందుకు భయపడాలి మాట్లాడితే వాళ్ళ ఈ కుటుంబంలోనే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి పక్కన ఆస్తి దోచుకోవడం అలవాటు వెంకట నరసయ్య గారు అని చెప్పి ఒక బలిజి కులానికి చెందిన వ్యక్తిని ఆస్తిని దోచుకున్నారా బరటిష్ స్మైల్ అప్పుడు అప్పటి నుంచి అందుకని ఈ రోజున వాళ్ళు కొత్త కాదు ఇలా మా ఇలా అడుగుతాడు ఓటు మీరు ఓటు వేయకపోతే చంపేస్తాను అన్నట్టుగా మనం చెప్దాం కూటమికి ఇదని చెప్దాం మనం ఓటు వేసి నల్ల మచ్చేసుకొని చూపిద్దాం ఈ ఏళ్ళు చూపిద్దాం వైఎస్ జగన్కి భయపడడానికి లేదు చిరంజీవి గారిని చిరంజీవి గారికి ఇక్కడ నమస్కారాలు పెట్టాలి మహేష్ గారి నమస్కారాలు పెట్టాలి ప్రభాస్ గారి నమస్కారం పెట్టాలి దేనికి నమస్కారాలు పెట్టాలి ఎవడైనా దేనికి నమస్కారం పెట్టాలి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అంతెందుకు మాట్లాడితే కూర్చొని కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారి పెద్ద ప్రేమ ఉన్నట్టుగా కూర్చొని కృష్ణాజీ మనకి ఎన్టీఆర్ గారి జిల్లా పేరు పెట్టాడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేశారు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద మన ఆయన మీద గౌరవం అగౌరవం కాదు ఆల్రెడీ ఎన్టీ రామారావు గారి మీద పేరు ఉన్నప్పుడు ఆయన పేరును తీయాల్సిన అవసరం ఏముంది అదే మీరిచ్చే గౌరవం అరే ఈ రాష్ట్రానికి తెలుగు అనే ఒక ఉనికిని తెచ్చిన మహాన్ బావుడు గొప్ప వ్యక్తి ఆయన కనీసం అంత మాత్రం గౌరవం ఇవ్వలేవా మీ నాన్నగారిని తగ్గించట్లా కానీ మీ నాన్నగారి కంటే ముందు చాలా మహాన్ భావులు వచ్చారు వైఎస్ జగన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ నేల ఉంది అంటే ఒక పొట్టి శ్రీరాములు గారు వైశ్య కులానికి చెందిన పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానం చేస్తే ఈ నేల వచ్చింది అది అది మర్చిపోకూడదు వైఎస్ జగన్ అందరం కూడా ఎవరైతే బలిదానాలు చేశారో ఎవరైతే త్యాగాలు చేశారో పథకాలకి వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం ప్రతిదీ మా నాన్న పేరు పెట్టుకుంటాం ప్రతిదీ మా ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం కుదరదు అట్లాగా మేము వైఎస్ రాజశేఖర్ పేరు పెట్టుకోండి కాదాం కానీ ఉన్న పేర్లు తీసేసి భయపడడం నాకు ఇష్టం లేదు ఎన్టీ రామారావు గారి పేరు తీస్తారంటే ఇబ్బంది అందరికీ ఏమంటాడో అని నాకు అలాంటి ఇబ్బందులు లేవు నువ్వు సినిమాలను ఆప్ చేస్తే ఆపుకో భీమల నాయక్ ఆప్ చేస్తే ఆపుకో ఆపుకో వకీల్ సాబ్ ఆపితే ఆపుకో నాకు అటాచ్మెంట్ లేదు నా ప్రయారిటీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం సినిమాలు ఉంటాయి పోతాయి డబ్బులు వస్తాయి పోతాయి కానీ మనం మనం పోగొట్టుకోవడం స్వేచ్ఛ స్వేచ్ఛ పోయిన రోజున ఎన్ని వేల కోట్ల రూపాయలున్నా అది నిష్ప్రయోజనం స్వేచ్ఛను పోగొట్టుకోకండి నేను చంద్రబాబు గారిని చాలా ధైర్యంగా చూశాను ఆయన జైల్లో ఉన్నప్పుడు మనిషి ఏమాత్రం ఇబ్బంది పడ ఒక బలమైన నాయకుడు ఆయన ఎంత కష్టాలున్నా కూర్చోబెట్టి చూద్దాం సార్ భరిద్దాం పరిద్ధం కళ్యాణ్ గారు కూర్చుంటే నాకు నిజంగా అనిపించింది ఈ వ్యక్తికి మనం అండగా ఉండాలి అజెండా తీశ ఈ వ్యక్తి కొంచెం కుంచు కిందకి తీసుకుందకు ఈ వ్యక్తికి అండగా ఉండాలి ఎందుకంటే నాలుగు దశాబ్దాలు మనం విభేదాలు ఉండొచ్చు కానీ తెలుగుదేశం పార్టీతో ఒక చెట్టంత నాయకుడిని అలా జైల్లో కూర్చోబెట్టడం నాకు నిజంగా ఇబ్బంది అనిపించింది ఐదు సంవత్సరాల మీద బెయిల్ ఉన్నాడు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి మీకు ఈ పాస్పోర్ట్లు కావాలా ఏసీబీ మీద తన ఆధిపత్యం జైల్లో ఉండి వచ్చినాడు ఇంకా బెయిల్ మీద తిరుగుతున్నాడు మీకు పాస్పోర్ట్లు కావాలా మీకు డ్రైవింగ్ లైసెన్స్లు కావాలా అధికారులని లంచాలు తీసుకుంటాను లేదని చేసేవాడు ఎవడు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్న ముప్పై కేసులు పైనవాడు ఇది మనం ఆలోచించాలి యువతకి మీరు చూస్తుండగా చూస్తుండగా పెద్దవాళ్ళు అయిపోతారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి దశాబ్దం అయిపోయింది ఈ ఎన్నికలు మీరు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి ఓటేయ్యాలి మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అయిపోయింది మీరు వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం లాంటివే పోతాయి ఎందుకు కూడా ఆలోచించండి పాతిక వేల కోట్ల రూపాయలు ఒక్క వైజాగ్లోనే సర్క్యూట్ హౌస్తో పాటు వేలం పెట్టేశాడు చెప్పిన మాట ఏది అతను నెరవేర్చుకోలేదు అబద్ధాలు కోరు ఈరోజు చెప్తున్నాడు మీకు మంచిదంటా ఉన్నాడు కానీ వచ్చి ఒకవేళ ఓటేసి అతను మీరు వేద్దామని అనుకుంటే మటుకు మీ ఆస్తుల్ని మీరే కూర్చొని గాల్లో పెట్టినట్టు పోతాయి అందుకని వైసీపీ మద్దతుదారులకి మరీ మరీ చెప్తున్నా మీరు ఎస్సీలు కావచ్చు ఓసీలు కావచ్చు బీసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు మైనారిటీలు కావచ్చు ఎవరైనా సరే వైఎస్ జగన్ కనుక వైసీపీ కనుక మీరు ఓటేస్తే మీ ఆస్తులకి మీరే హక్కు తీసేసుకుంటున్నారు అందుకని దయచేసి ఆలోచించుకోండి మీరు కూడా అలాగే యువతకి ప్రత్యేకించి రాగానే మెగా మెగా డిఎస్సీని విడుదల చేస్తాం అలాగే మనకి ప్రతి సంవత్సరం కనీసం నాలుగు లక్షల ఉద్యోగాలను టార్గెట్ చేస్తాం ఒక ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలి యువతకి అని అలాగే యాక్వా రంగానికి మనం వ్యర్థాలని మనం కలిసి గ్రౌండ్లో పెట్టేస్తాం దానికోసం ఒక ప్రత్యేకమైన ఆలోచన చేస్తూ ఉన్నాం దాంతో పాటు తాగునీరు రక్షిత తాగునీరు ప్రధానమంత్రి గారి పథకం ఉంది మన బాలసౌరి గారిని మనకి గాజు గ్లాసు గుర్తు మీద జనసేన పార్టీ మీద పోటీ చేస్తూ ఉన్నారు ఆయన ఆయన తెలుసు ఎంపీగా ఇక్కడ ఎమ్మెల్యే చేయలేకపోయినా దాదాపు మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలతోటి ఆయన మన రైల్వే దీని క్రాసింగ్ మీద ఓవర్ బ్రిడ్జ్ చేయించిన వ్యక్తి సింగిల్ హ్యాండెడ్గా కూర్చొని ఆయనే బలంగా నిలబడ్డ వ్యక్తి ఎమ్మెల్యే చేసిందేమీ లేదు ఎంపీఏ చేయాలి అందుకని వారికి నేను ఈరోజు వచ్చింది ఇది చాలా తక్కువ సమయం ఉంది ఇంకా నేను అన్ని చోట్ల తిరుగుతున్నా ఇంత వేడిలో భోజనాలు లేవు ఏమీ లేవు మీలాగే నేను కూడా మలమలమల మనలాడుతున్నాను ఎండకి కానీ ఎందుకు ఇంత అంటే ఈ ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని పాపం చిన్నపాటి హృదయం మీ అందరికీ చలిస్తే నాన్నలేని బిడ్డలా అని చెప్పి మీరు అందరూ ఇచ్చారు నాన్నలేని బిడ్డ మీకేమిచ్చాడు ఉద్యోగాలు ఇవ్వలా సిపిఎస్ రద్దు చేయలా మెగాడిఎస్సీ ఇవ్వల పోలీసులకి సరైన జీతాలు బత్యాలు ఇవ్వడం కూర్చోబెట్టి రైతులకి సాగునీరు ఇవ్వడం తాగడానికి తాగునీరు ఇవ్వడు మనకు రోడ్లు కనీసం పోర్చడు ఏదైనా మాట్లాడితే రోడ్లేమో గూ గోతులు మా నోరు తెలిస్తే బూతులు ఇంకెక్కడికి వెళ్తాం కేసులు ఇంకెక్కువ మాట్లాడితే కేసులు ఎవడన్నా సరే చెరువులు తవ్విస్తారు వీళ్ళు పంచాయతీ చెరువుల్ని అనుమతి లేకుండా మట్టి తవ్వుకుంటా ఉన్నారు ఎస్ చివరికి అండ మనకి అండగా ఉండాల్సిన ఎస్సీలకు కూడా కేటాయించిన శ్మశాన వాటికలో ఎస్సీల శ్మశాన వాటికలు కూడా మట్టి నమ్ముకున్న దిగజారుడి వ్యక్తులు వీళ్ళు దేవస్థాన భూముల్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా కెలక్కుండా లేదు మొత్తం అక్కడ కూడా మట్టి దవ్వేసుకున్నారు మూడు సంవత్సరాల క్రితం మట్టి మట్టి తవ్వకాలు ఆపినందుకు ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత మట్టి దవ్వ మట్టి తవ్వకూడదని ఆపినందుకు ఉద్యోగుల మీద దాడి చేశారు గురువులనేమో మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తేనేమో నిర్వహిస్తేనేమో వాళ్ళ మీద దాడులు ఇప్పటికే ఈ రోజుకి కూడా రాత్రి వేళల్లో ఎంత ఎలక్షన్ కమిషన్ ఉన్నా కూడా మోటూరు గ్రామంలో మట్టి మాఫియా ఇంకా మట్టిని తీస్తూనే ఉన్నారు మోటూరు గ్రామంలో What makes Bitrix 24 a number one choice for millions of businesses around the world? It allows you to manage tasks, clients, sales, events, and employees. From wherever you are,